ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణంలో గల టీడీపీ ఆఫీస్ నందు తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు CMRF చెక్కులను అర్హులైన లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు మూడు విడతల్లో సుమారు కోటి రూపాయలు అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు సమాజంలో పేద మధ్యతరగతి కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులకు గురవటానికి ప్రధాన కారణం ఆరోగ్య సమస్యలు. గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పేదల ఆరోగ్యం కోసం ఎలాంటి సహాయం చేయలేదు. పేదల్ని గాలి కొదిలేశారు. కానీ గత ఆరు నెలలుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం లక్షలాది మంది పేద మధ్యతరగతి వ్యక్తులకు కోట్లాది రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించడం జరుగుతుంది. మన తిరువూరు నియోజకవర్గంలో ఇప్పటికీ మూడు విడతలుగా దాదాపు కోటి రూపాయలు ఈ పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద మనసుతో, మానవతా దృక్పథంతో ఆర్థిక సహాయం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేయటానికి చాలా సంతోషంగా ఉంది.